రి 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 గరి స ని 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 సరి గరి రి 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 గరి రి స ని స రి స స ని ని స ని ని.
హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియోకి నిజంగానే నిజంగానే ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటి అంటే మా నాకు యూట్యూబ్ ఇచ్చిన తమ్ముడు అనమాట, నెల్లూరు అబ్బాయి నరేష్. నాకు ఈ శ్రావణ మాసంలో పసుపు కుంకుమ పంపించాడు నెల్లూరు నుంచి. యాక్చువల్గా మొన్న నెల్లూరు వెళ్ళినప్పుడు కలవాల్సింది, కలుస్తానని చెప్పాను, నంబర్ కూడా తీసుకున్నాను. కానీ బాగా టైట్ షెడ్యూల్ అయిపోయి అస్సలు కుదరలేదండి. తను ఇంటికి వచ్చేసాక, అక్క ఒంగోలు వెళ్ళిపోయావా అక్క, నీకోసం గిఫ్ట్ తీసి పెట్టాను అక్క, అమ్మవారి పసుపు కుంకుమ అన్నప్పుడు నాకు భలే బాధేసింది. అయ్యా నేను ఎంత బ్యాడ్ లక్, అందుకోలేకపోయినా ఎంత బ్యాడ్ లక్ అయితే. అంటే గిఫ్ట్ ఇస్తాను, దాన్ని కావాలని మిస్ మిస్ చేసుకోవడం కాదు, ఎవరైనా కలుస్తా అన్నప్పుడు ఎక్స్పెక్ట్ చేయం కదా. కానీ ఆ అబ్బాయి ఎంతో ప్రేమగా అక్కకి ఇవ్వాలి అని పసుపు కుంకుమ తెచ్చాడు. అది నాకు తెలియదు, తెలియకుండా చాలా మిస్ చేసుకున్నాను. నేను చాలా బాధపడుతుంటే పర్లేదు అక్క మీ అడ్రస్ ఇవ్వండి నేను పంపిస్తాను అన్నాడు అనమాట. ఈ శ్రావణ మాసంలో ఒక అన్నదమ్ముడి నుంచి పసుపు కుంకుమ దొరకడం అనేది చాలా అదృష్టం, అవునా కదా? అమ్మవారి దయ. సో అందులో thank you Naresh. తమ్ముడికి thanks చెప్తావా అక్క అని పెట్టావు, thanks చెప్తే, బట్ thanks చెప్తే చాలా తక్కువే అనుకోవాలి. ఎప్పటికీ ఇలాగే ఈ తమ్ముడు ప్రేమని అక్కకి ఇస్తూ ఉండాలమ్మా. సో ఏమేం పంపించాడు, ఎందుకంటే దీనికి వెల కట్టడం అని కాదు, నేను పొందే ఆనందాన్ని మీతో పంచుకోవడమే. ఏమి ఇచ్చాడని చూపించడానికి కాదు, కానీ నా ఆనందం అన్నమాట, అది షేర్ చేసుకోవడానికి మీకు చూపిస్తున్నాను అనమాట, అంతే. చూద్దామా ఇప్పుడు? అమ్మో ఏంటో చాలా చాలా పెద్ద ప్యాకెట్, చాలా చాలా పెద్దగా ఉన్నాయి చీర. యాక్చువల్గా యాక్చువల్గా నాకు శారీ పంపించాడు, thank you మా. పసుపు కుంకుమ ఉండాలి. కుంకుమ, గాజులు. ఇవి ఏంటంటే నెల్లూరులో రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు కదా, అక్కడ అమ్మవారి పాదాల దగ్గర పెట్టినవి అనమాట. కుంకుమ పూజ చేసిన కుంకుమ, అమ్మవారికి ఇచ్చిన, అమ్మవారికి సమర్పించిన గాజులు అనమాట. వీటికి ఇవి దొరకడం అనేది ఎంత అదృష్టం ఉంటే గాని దొరకవు అనమాట. Thank you మా. అందులో మంచి శ్రావణ మాసంలో పుట్టింటి నుంచి పసుపు కుంకుమ దొరకడం అనేది, ఇది కూడా అమ్మవారి దగ్గర పెట్టిన చీర అండి. అమ్మవారికి కొన్నిసార్లు కట్టిన చీర, పెట్టిన చీర అన్నమాట. Thank you Naresh, thank you so much. అసలు అక్కకి పసుపు కుంకుమ ఇవ్వాలి అని నీ థాట్ ఉంది కదా, చాలు మా, నిజంగా చాలా చాలా thank you, thank you, thank you so much మా నరేష్. నీ ప్రేమ నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను, టచ్లో ఉంటాను. నెల్లూరుకి వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను. నువ్వు ఇటువైపు నెల్లూరు I mean Ongole వచ్చినప్పుడు తప్పకుండా ఇంటికి రా. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి, మనసున్న వాళ్ళు. ఇలాంటి తమ్ముళ్ళు దొరకడం అనేది నా అదృష్టం, ప్లస్ నాకు యూట్యూబ్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. యూట్యూబ్లో ఏం సాధించావు ఏం సాధించావు అని ఒక క్వశ్చన్ వేసుకుంటే దానికి జవాబు ఇంత మంచిదన్నమాట. ఒక మంచి తమ్ముళ్ళని, నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళండి, చాలా బాగా అమ్మ అక్క ఇలానే పిలుస్తా, చక్కగా సంబోధిస్తూ చక్కగా ప్రేమగా ఉంటారనమాట. ఇలాంటి తమ్ముళ్ళని, చెల్లెళ్ళని, కూతుర్లని, కొడుకుల్ని అందరినీ సంపాదించుకున్నానమాట. ఇదన్నమాట ఈ వీడియో. ఇలాంటి అన్నదమ్ములు దొరకడం అనేది చాలా చాలా అదృష్టం అండి. నిజంగా నేను ఆ అదృష్టవంతురాల్ని. సో ఇంతేనండి ఈ వీడియో. ఉంటాను, మీ లక్ష్మీరావు.
సరి గరి రి సని గరి స the the ని స స నిన్ని నీ ని ద ని స స ని ని the the ప ద ని ని.